శంభు వచ్చేసరికి చంద్రం సిగరెట్ కాలుస్తూ తీరిగ్గా కూర్చుని ఉన్నాడు. ఆలస్యమైందేం? చెబితే సిగ్గుచేటు, చెప్పలేను. చంద్రం లేచి వెళ్ళొస్తాను అన్నాడు. మిత్రమోహన్లో ఏ ఎక్స్ప్రెషను లేకుండా మంచిది అన్నాడు. నిజానికి అతని మనసు టేప్ రికార్డర్ మీదే ఉంది. శబ్దం వినిపించడం లేదు, ఆగిపోయి ఉంది. టేప్ అంతా అయిపోయి ఆగిపోయిందన్నమాట. ఏం మాట్లాడుకుని ఉంటారు వీళ్ళు? అదోలా ఉన్నావేమిటి? గుమ్మం వరకు వెళ్ళి ఆగి అన్నాడు చంద్రం. శంభు తడబడి ఏం, ఎలా ఉన్నాను అన్నాడు. అదోలా. బానే ఉన్నాను. సరే అయితే వెళ్ళొస్తాను, గుడ్ నైట్. అతడింత తొందరగా వెళ్ళిపోవడం రిలీఫ్గా ఉంది. అతను వెళ్ళగానే తలుపు వేశాడు. క్షణం పాటు అక్కడే నిలబడి గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు. గదంతా చూశాడు. టేబుల్ లైట్ వైపుకు చుట్టుకున్న వైరు, టూత్పేస్ట్ డబ్బాలోంచి తొంగి చూస్తున్న నల్లటి మైకు, గాలికి కదులుతున్న పేపరు. శంభుమిత్ర పెదవులపైన అప్రయత్నంగా నవ్వు కదిలింది. మరుసటి రోజు ఈ టేపు వినిపిస్తే చంద్రమోహన్లో మారే రంగులు జ్ఞాపకం వచ్చి మరింత నవ్వొచ్చింది. చాలా కొద్దిసేపట్లో తనని ఇన్నాళ్ళు వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం దొరకబోతూ ఉంది. టెన్షన్ని అతి బలవంతంగా నొక్కిపట్టాడు. వంగి టేబుల్ క్రిందనున్న పేపర్ కట్టను జరిపి రికార్డర్ని రెండు చేతులతోనూ పట్టుకుని ఎత్తి బల్ల మీద పెట్టాడు. టేపు పూర్తిగా రికార్డై యువతలి వైపుకు చుట్టుకుని ఉంది. ఫ్యాన్ తగ్గించి టేపు యువతలకి తిప్పి కుర్చీలో కూర్చుని ముందుకు వంగి ప్లే నొక్కబోతూ ఉంటే ఫోన్ మ్రోగింది. Good evening papa. Mitra? Yes papa. How are you? Fine, thank you. రేపొద్దున ఎయిర్పోర్ట్కి వెళ్ళు. కరంజియా తెలుసుగా, ఆయన వస్తున్నాడు కూతురుతో కలిసి. పేరు స్పందన. మన కార్లో వాళ్ళని గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళు. 2 రోజులు ఉంటారు వాళ్ళు. మిత్రా? ఎస్ పప్పా. ఈ 2 రోజుల్లో నీవు డెసిషన్కి వస్తే. ఆగాడు. స్పందన నీకు నచ్చితే. క్షణం నిశ్శబ్దం. Good night son. Good night papa. Spandana తిరిగి వస్తూ అనుకున్నాడు. మంచి పేరు. తన మొదటి ప్రయత్నం ఈ అమ్మాయితోనే సఫలీకృతం కావాలి. మాట్లాడాలి. కలకత్తా లాంటి మెట్రోపాలిటన్ సిటీలో పెరిగిన అమ్మాయిని ఊపిరి సలపనివ్వకుండా కబుర్లతో ఉక్కిరి బిక్కిరి చేయాలి. దానికి తన టేప్ రికార్డర్ ఇప్పుడు సాయం చేస్తుంది. తన స్నేహితుడు చంద్రం సాయం చేస్తాడు. Thank you Chandram. Tape recorder పెట్టబోయాడు. తలుపు తెరిచిన చప్పుడు. ఉలిక్కిపడి చూశాడు. హరిదా. ఇంక వాడు నిద్రపోయేదాకా కుదరదు. బల్ల మీద సామాన్లన్నీ నేల మీద విసిరి కొడదామన్నంత కసి. మీకో ఉత్తరం అని తెచ్చిచ్చాడు హరిదా. విప్పి చూస్తే శంకరాభరణం మావయ్య పండక్కి రమ్మని మరోసారి గుర్తు చేస్తూ. అంత మారుమూల పల్లెకి వెళ్ళడం కన్నా నరకం ఇంకొకటి ఉండదు. ఉత్తరం పక్కన పడేశాడు. భోజనం చేసి ఏదో నవల చదువుతూ 10 వరకు గడిపాడు. పుస్తకం మీద దృష్టి నిలవలేదు. అంతా టేప్ రికార్డర్ మీదే.
10 కొడుతుండగా పక్క గదిలోకి వెళ్ళి చూశాడు. హరిత నిద్రపోతున్నాడు. గురక వినిపిస్తోంది. తలుపు దగ్గరగా వేసి తన గదిలోకి వచ్చాడు. ఎదురుగా టేప్ రికార్డర్. కూర్చున్నాడు. మనసు నిండా టెన్షన్. బటన్ నొక్కాడు. టేపు నెమ్మదిగా తిరుగుతోంది. కొంచెంసేపు నిశ్శబ్దం. చలి పెడుతుంటే ఫ్యాన్ ఏమిటి? చంద్రం కంఠం స్పష్టంగా రికార్డయింది. శంభు తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. వద్దా? అది తన కంఠం. టప్. ఫ్యాన్ ఆఫ్ చేసిన చప్పుడు. వెళ్ళొస్తాను. దూరంగా మిత్రా అని చంద్రకంఠం. Thanks brother and sorry also అంటున్నాడు చంద్రం. నో నో. నిశ్శబ్దం. Best of luck దూరంగా వెళ్ళిపోతూ తన కంఠం. తర్వాత మళ్ళీ నిశ్శబ్దం. 1-2 నిమిషాలు. నెర్వస్నెస్తో కూడిన టెన్షన్తో శంభు నుదుటి మీద చెమట పట్టింది. అంతలో మైక్ దగ్గరగా వస్తున్నప్పుడు కుర్చీలో నిటారుగా అయ్యాడు. దబ్ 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 దబ్. శంభు ఊపిరి బిగబట్టాడు. చంద్రం మైక్ దగ్గరగా నిలబడి పుస్తకాలు సర్దుతున్నాడు. టూత్పేస్ట్ డబ్బా దూరంగా జరిగినట్టుంది. బ్రూ ఊ. వీడికి ఈ అల్మరా దగ్గర ఏం పని? అయినా ఆ అమ్మాయి రాదేం? తను వీధి మలుపు తిరిగేసరికి లోపలికి వస్తూ కనబడింది. అంటే 2 నిమిషాలు ఇంకా అవలేదా? వెధవ విజులు వీడును. అంతలో అడుగుల చప్పుడు. హాయ్ చంద్రం, అమ్మాయి కంఠం. అమ్మయ్య వచ్చేసింది. హాయ్. చంద్రం మైకుకి దగ్గరగా మైకు కదుపుతున్న చప్పుడు. బ్రుబ్ బ్రుబ్. ఏమిటి వ్రాస్తున్నారు? అమ్మాయి. ఒక్క క్షణం. నన్ను రమ్మన్నది ఇలా వ్రాస్తూ కూర్చోడానికా? ఒకే సెంటెన్స్. తర్వాత గంటసేపు హాయిగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఏం చెబుతావురా ఇడియట్, గంటసేపు కబుర్లు. చెప్పు చెప్పు. అయిపోయింది. చంద్రం కదిలిన చప్పుడు. మైకులు చాలా బాగా పనిచేస్తున్నాయి. చిన్న శబ్దం కూడా స్పష్టంగా రికార్డ్ చేస్తున్నాయి. క్లిక్. ఇప్పుడు ఆ రేడియో ఎందుకు? ఓహో అనుకున్నాడు శంభు. రేడియో మైకు పక్కనే ఉంది. మ్యూమ్ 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 వ్యూక్ షు షు. శంభు జుట్టు పీక్కున్నాడు కసిగా. శవాని రేడియో. ఇలా కూర్చో చంద్రం. మీరు కోరిన చెప్పు. రేడియో చంద్రం. పాటలు. మొదట ఏమిటి కబుర్లు? గా మహాదేవన్. ఏం చెప్పను? సంగీత సారథ్యంలో. ఇదేమిటి నీకు మా శంభు అలవాటొచ్చింది? చిత్రం అడవి రాముడు. నువ్వు చెప్పు. టింగ్ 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 టింగ్. ఆరేసుకోబోయి రూమ్ బాగుంది. పారేసుకున్నాను. మరి మా శంభు టేస్ట్ అంటే హరి అలా కోకెత్తు గే ఉంటుంది. వెళ్ళింది కొండగాలి అందుకే ఇక నిన్ను ఆ పైన ఇక్కడికి నీ చూపు తీ లే చసు లీ కోచలి చలి. సుశీల గొంతు చంద్రం గొంతు అక్షరంకి అక్షరం కలిసిపోయి డ్యూయట్ పాడుతున్నాయి. వింటూ జుట్టు పీక్కోసాగాడు మిత్ర. తర్వాత టప్మన్న చప్పుడు. శంభు ఉలిక్కిపడ్డాడు. కరెంటు పోయిందా? టేప్ తిరుగుతూనే ఉంది. రేడియో చప్పుడు కూడా వినిపించడం లేదు. మళ్ళీ టప్మన్న చప్పుడు. వెళ్ళొస్తాను అమ్మాయి కంఠం. Thanks. ఆ మాట నేను చెప్పాలి. ఎందుకు? చంద్రం కంఠంలో ఆశ్చర్యం. జీవితంలో మర్చిపోలేని అనుభవం గంటలో పొందుపరిచి ఇచ్చినందుకు. ఈ గంటలో నువ్వు చూపించిన ఆత్మీయత, ప్రేమ, ముఖ్యంగా మాటలు. ఓర్ని, గంట అయిపోయిందా? మరి మరి ఈ రికార్డరు? నిన్ను రిక్షా ఎక్కించి వస్తాను, ఒక్క నిమిషం. ఆ కాగితం ఏమిటి? ఇదిగో ఈ వాక్యం చదివేసి వస్తాను. చదవటం ఏమిటి? చెప్తాగా. దుకా దియ్యం ర్గమా కినిటావ కోల్సుతే దినేయా రుటాంకు డుట్లామా ఇబ్బా ఇమ్మాహ. ఏమిటి, లాటినా గ్రీకా? అమ్మాయి నవ్వుతోంది. తెలుగే. నాకు అర్థం కాలేదు. అర్థమయ్యే వాళ్లకు అర్థమవుతుందిలే. నిశ్శబ్దం. శంభు కుర్చీలో అలానే చాలాసేపు కూర్చుండిపోయాడు. అర్థం కాలేదు. దుకా దియ్యం ర్గమ్మ అంటే? 5 నిమిషాలు ఆలోచించాక ఏదో తట్టినట్టయింది. కాగితం తీసుకుని ఆ వాక్యం వింటూ పెన్సిల్తో వ్రాశాడు. ఒకసారి దాని వైపు చూసి వెనుక నుంచి చదివాడు. అతడి మొహం తెల్లగా పాలిపోయింది. వెన్నెల పిండారబోసినట్టు ఉంది. మేడ మీద ఒంటరిగా నిలబడ్డాడు అతడు. పట్టణం చీకటి ఒడిలో విశ్రాంతి తీసుకుంటోంది. రోడ్డు మత్తుగా నిద్రపోతూ ఉంది. అతను అలాగే నిశ్చలంగా అచేతనంగా నిలబడి ఉన్నాడు. ఒక మబ్బు తునక ఓరకంట అతన్ని చూసి పక్కనున్న పిల్ల తెమ్మరతో అన్నది, ఎవడు వీడు ఇంత ముగ్ధంగా ఉన్నాడు? ముగ్ధత్వం మనోహరంగా ఇమిడినవాడు. పిల్ల తెమ్మెర పయ్యదని ఓరగా కదిల్చి అన్నది. అతను కుర్రవాడు, కుర్రతనం నుంచి బయటకు రావాలనుకున్నవాడు. నక్షత్రాలు జాలిగా అతన్నే చూస్తున్నాయి. గాలి సానుభూతిగా పరికిస్తోంది. వీధి దీపం మినుక్కు మినుక్కుమని వెలుగుతోంది. శంభు తల విదిలించి, ఇదేమిటి, సాయంత్రం వరకు బాగానే ఉన్నాను కదా, ఉన్నట్టుండి ఇలా మెలంకలీలోకి దిగిపోయానేమిటి అనుకున్నాడు. ఎయిర్పోర్ట్లోకి కారు దూసుకుంటూ వచ్చింది. స్టాండ్లో ఆపి వడివడిగా లోపలికి నడిచాడు. అప్పటికే ప్లేన్ ల్యాండ్ అయి 5 నిమిషాలైంది. ఒక మూల జీన్స్లో ఒక అమ్మాయి నిలబడి ఉంది. స్పందన? ఎస్. నా పేరు మిత్ర, శంభుమిత్ర. పరస్పరం పరిచయం చేసుకున్నారు. నాన్నగారు రాలేదా? లేదు, అర్జెంటు పనేదో తగిలింది, సాయంత్రం వస్తారు. అప్పటి వరకు నన్ను గెస్ట్ హౌస్లో ఉండమన్నారు. మీరు రాకపోతే ఇబ్బంది పడేదాన్ని. సారీ, కారు కొద్దిగా ట్రబుల్ ఇచ్చింది. It's all right, పోదామా? ఇద్దరూ బయటకొచ్చారు.
స్పందన నాజూగ్గా ఉంది. కొంచెం పెద్ద బొట్టు, కాటుకలేని కళ్ళు, ఎప్పుడూ సన్నగా హమ్ చేస్తూ ఉండే పెదవులు, పలుచటి చెక్కిళ్ళు. ఇద్దరు కారులో కూర్చున్నారు. ఇగ్నిషన్ ఆన్ చేసి యాక్సిలేటర్ నొక్కాడు. స్టార్ట్ కాలేదు. మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేసి దాదాపు 5 నిమిషాలు ప్రయత్నం చేశాడు. మొహంలో ఏ భావమూ లేకుండా స్పందన చూస్తోంది. శంభు నుదుటి మీద చెమట పట్టింది. నిస్సహాయంగా చుట్టూ చూశాడు. ఒక్క టాక్సీ కూడా లేదు. మళ్ళీ ప్రయత్నం చేశాడు. లాభం లేకపోయింది. కారు ఏ మోడల్ది అడిగింది. శంభు ముఖం మ్లానమైంది. 1974 అన్నాడు. అంతలో వెనుక నుంచి మోటార్ సైకిల్ శబ్దం వినిపించింది. దగ్గరగా వచ్చి ఆగింది. హాయ్ శంభు, తల తిప్పి చూశాడు. ఆర్ఎస్బా. ట్రబులిస్తోందా? బలహీనమైన కంఠంతో అవును అని ఇద్దరిని ఒకరికొకరిని పరిచయం చేశాడు. మిమ్మల్ని ఎక్కడో చూశాను అతనన్నమాట. స్పందన ఆశ్చర్యంగా ఎక్కడా అంది. తల విదిలిస్తూ జ్ఞాపకం రావడం లేదు అని. ఇప్పుడేం చేస్తారు? ఈ కారు కూడా మా శంభులాగే స్టార్టింగ్ ట్రబుల్ అన్నాడు. స్పందన నవ్వింది. ఎక్కడికెళ్ళాలి చెప్పాడు. నేనటే వెళ్ళాలి, రండి డ్రాప్ చేస్తాను. మరి నేను అనబోయాడు. ఈ లోపులో స్పందన డోర్ తెరుచుకుని దిగింది. Fast girl. Motor cycle start అయింది. ఏదైనా కార్ చూసుకుని వచ్చేయి గురు. ఆర్ఎస్బా కంఠం గాల్లో కలిసిపోయింది. వెనుక సీట్లోంచి స్పందన చెయ్యి ఊపింది. పిడికిలి బిగించి ఇగ్నిషన్ మీద ఫాట్మని కోపంగా కొట్టాడు. చిన్న చప్పుడుతో కారు స్టార్ట్ అయింది. అదిరిపోయాడు. మరుక్షణం కన్ఫ్యూజన్లోంచి తేరుకుని గేర్లు మార్చి ముందుకు నడిపాడు. అతడు గెస్ట్ హౌస్కి చేరుకునేటప్పటికీ ఇద్దరూ ఎంతో కాలం నుంచి స్నేహితులైనట్లు మాట్లాడుకుంటున్నారు. స్పందన విరగబడి నవ్వుతోంది. ఇద్దరి ముందు థమ్సప్ బాటిల్స్ ఉన్నాయి. కార్ బాగైందా? ఆర్ఎస్బా అడిగాడు. అయిందన్నాడు. ఆమె మిత్రవైపు తిరిగి, మీ స్నేహితుడు భలే మాట్లాడతాడు సుమా అంది నవ్వుతూ. అంతేకాదు, ఈ 2 రోజులు నా ప్రోగ్రాం కూడా ఈ ఊళ్ళో ఫిక్స్ చేసేశాడు. ఏమిటి? చార్లెస్ బ్రాన్సన్ పిక్చర్కి 2 టికెట్లు బుక్ చేశాను. అది మ్యాట్నీ. మాండ్రిన్లో 2 చైర్స్ ఉన్న టేబుల్ రిజర్వ్ చేశాను ఇప్పుడే ఫోన్ చేసి. ఆర్ఎస్బా చెప్పుకుపోతున్నాడు. అన్నీ రెండే, 2 టికెట్లు, 2 సీట్లున్న టేబులు, అన్నీ రెండే. ఒరే ఇడియట్, ఈ అమ్మాయి నా ఫ్రెండ్రా, నే వెళ్ళొస్తాను అంటూ లేచాడు మిత్ర. నూతిలో నుంచి వచ్చినట్టుంది అతని కంఠం. నేను వస్తాను అన్నాడు ఆర్ఎస్బా. మళ్ళీ 2ంటికి వచ్చి పికప్ చేస్తాను. అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి స్పందనాదేవి. ప్లేన్లో వచ్చి అలసిపోవడం ఏమిట్రా, అంత నాజుగ్గా కనబడుతోందా? అలా అని అది మెచ్చుకోలా? ఓరి వెధవా, ఆడవాళ్ల మనసుల్ని శరీరాల్ని ఎక్కడ తాకితే వాళ్ళు మెచ్చుకుంటారో నీకు బాగా తెలుసురా. మిత్ర కారు స్టార్ట్ చేశాడు. ఆర్ఎస్బా మోటార్ సైకిల్ స్టార్ట్ చేస్తూ, ఆ జ్ఞాపకం వచ్చింది, ఇంతకుముందు మిమ్మల్ని ఎక్కడ చూశానో అన్నాడు. ఆమె ఆత్రంగా ఎక్కడా అంది. నెలకొకసారి నక్షత్రాల మధ్య పౌర్ణమి నాడు అనేసి గాల్లో దూసుకుపోయాడు. మిత్ర ఆమె వైపు చూశాడు. ఆమెకి మొదట అర్థం కాలేదు.
కాగానే గుండెల మీద చెయ్యి వేసుకుని నవ్వింది. నవ్వుతూనే ఉంది. కళ్ళ వెంబడి నీళ్లు వచ్చేదాకా పడి పడి నవ్వుతూనే ఉంది. స్పందన, నా ఈ ఒంటరితనం ఎంత భయంకరమైందంటే నన్ను నేనే భరించలేను అన్నాడు మిత్ర. గాజులు సవరించాడు. నా హృదయం నిండా ప్రేముంది, కానీ దాన్ని ఎలా ప్రదర్శించాలో ఆ విద్య రావడం లేదు. నువ్వు లేకుండా నా జీవితమే ఒక పెద్ద తప్పు. నీకేం, ఒకసారి కళ్ళల్లోకి సూటిగా చూసి కళ్ళు దించుకుంటావు. తర్వాత నా అవస్థ నీకేం తెలుసు? అయినా రాత్రంతా నన్ను మేల్కొని ఉండమని శిక్ష విధించే అధికారం నీకెవరిచ్చారు? నాకు సిగ్గేస్తోంది బాబు. నేను దగ్గరుంటే నిన్ను తీరిగ్గా సిగ్గుపడనివ్వనుగా. చెప్పు. ఏం చెప్పను? నీ పెదవి మీద నిల్చున్న నిశ్శబ్దంలో ఎన్ని కథల్ని దాచుకున్నావో విప్పి చెప్పు. ఇదిగో ఈ పూలు తీసుకో. గులాబీలా? నాకు గులాబీలంటే ఇష్టం. నువ్వు నవ్వినప్పుడల్లా అవి పూస్తాయి కాబట్టి నువ్వంటేనూ నాకిష్టం. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నన్ను ప్రేమించడం పాపం అనుకోకు. ఆ మాటకొస్తే నువ్వన్నీ పుణ్యాలే చేసి స్వర్గానికి వెళ్తే మరీ కష్టం. నువ్వు నందనవనంలో విహరించడం చూస్తే తమకన్నా అందమైన యువతి ఈమెవర్రా అన్న ఆలోచనలతో రంభా ఊర్వశులకి నిద్రపట్టదు. గాజులు చేతుల్లోకి తీసుకుని అన్నాడు. స్పందన, పెదవులపైన నీ పేరు, కళ్ళల్లో నీ మీద ప్రేమ, మనసులో నీ ఆలోచన, ఇంకా శరీరం ఎందుకు దూరంగా? ఎంత బాగా మాట్లాడతావు నువ్వు. మాట్లాడానా? నాకొచ్చేసింది మాట్లాడ్డం. చాలు, ఇంకేమీ వద్దు. సైకియాట్రిస్ట్ చెప్పింది కరెక్టే. గాజులు పూలు పెట్టుకుని ప్రయత్నం చేస్తే మాటలు అవంతటా అవే. గుమ్మం దగ్గర చప్పుడయ్యేసరికి తనలో తనే మాట్లాడుకుంటున్న మిత్ర ఉలిక్కిపడి చూశాడు. వరుసగా గుమ్మం దగ్గర నిలబడి అతన్నే చిత్రంగా చూస్తూ ఉన్నారు హరిత, చంద్రం, పక్కింటి పాప, ఇంటిగలాయన. ఇదేమీ పట్టనట్టు టేప్ తిరుగుతూనే ఉంది. నేను టేప్ రికార్డర్, పూలు, సైకియాట్రిస్టు, గాజులు అన్నాడు మిత్ర. ఎవరూ మాట్లాడలేదు. డిప్రవైజేషన్ ఆఫ్ ఫియర్ అన్నాడు తనే మళ్ళీ. ఇంటిగలాయన దగ్గరకొచ్చి భయం భయంగానే అతని చేతి వేళ్ళు కాలివేళ్లు పరీక్షించి, ఎందుకైనా మంచిది భూతవైద్యుణ్ణి సంప్రదిస్తే అని చంద్రాన్ని సలహా అడిగాడు. చంద్రం గంభీరంగా తల పంకించాడు. శంభు ఒళ్ళు మండింది. నాకే పిచ్చి లేదు, ఏ దెయ్యమూ పట్టలేదు అన్నాడు. అదిగో అది దెయ్యం లక్షణమే అన్నాడు ఇంటికలాయన. ముందు డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి అన్నాడు చంద్రం.